తిరుమల మందిర సుందర సుమధుర కరుణా సాగర, ఏ పేరున నిన్ను పిలచేనురా, ఏ రూపముగా కొలిచేనురా. తిరుమల మందిర సుందర సుమధుర కరుణా సాగర, పాలకడలిలో శేషశయ్యపై పవళించిన శ్రీపతివో, పాలకడలిలో శేషశయ్యపై పవళించిన శ్రీపతివో, వెండి కొండపై నిండు మనముతో వెలిగే గౌరీ పతివో, ముగ్గురమ్మలకే మూలపుటమ్మగా భువిలో వెలసిన ఆదిశక్తివో. తిరుమల మందిర సుందర సుమధుర కరుణా సాగర, కాంతులు చిందే నీ ముఖ బింబము కాంచిన చాలును గడియైనా, నీ గుడి వాకిట దివ్యను నేనై వెలిగిన చాలొకరే అయినా, కాంతులు చిందే నీ ముఖ బింబము కాంచిన చాలునొక గడి అయినా, నీ గుడి వాకిట దివ్యను నేనై వెలిగిన చాలొకరే అయినా, నీ పదములపై కుసుమము నేనై, నీ పదములపై కుసుమము నేనై నిలచిన చాలును క్షణమైనా. తిరుమల మందిర సుందర సుమధుర కరుణా సాగర, ఏ పేరున నిన్ను పిలచేనురా, ఏ రూపముగా కొలిచేమురా. తిరుమల మందిర సుందర సుమధుర కరుణా సాగరా.